హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి జూలై ఆరవ తారీఖునే కలియుగాంతం అని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన వీడియోలు, వార్తలు మనం చూసాము. మరి ఈ కలియుగాంతం అనగానే ఒక్కొక్కసారి గుండెల్లో బాంబు పేలినంత భయం వేస్తూ ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారైనా వింటూ ఉంటాం, ఈ సంవత్సరం కలియుగాంతం, ఈ నెల కలియుగాంతం, ఇలాంటివన్నీ వింటూ ఉంటాము. అలాంటిది మనం నిన్న మొన్నటి వరకు చూసుకున్నట్లయితే జూలై ఆరవ తారీఖున కలియుగాంతం అనే వార్తలు, అలాగే సోషల్ మీడియాలో ఆ వీడియోలు తెగ్గ చక్కర్లు కొట్టాయి. కానీ నిజంగా ఈ జూలై మాసంలో కలియుగాంతం ఉందా, జరగబోతుందా? మరి బ్రహ్మంగారు నిజంగా కాలజ్ఞానంలో రాశారా? కలియుగాంతం అనేది ఉంది నిజమే, కానీ ఇదే నెలలో అంటే జూలై నెలలోనే ఉందా, జరగబోతుందా, ఏం జరగబోతుంది అసలు కలియుగాంతం అనేది ఎలా వస్తుంది, ఎలా జరగబోతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి మా హిట్ టీవీ ప్రేక్షకుల కోసం ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు Icon Astrologer Gattupally Suresh Babu గారు. అడిగి తెలుసుకుందామా? ఎందుకంటే కలియుగాంతం అనగానే అందరికీ ఒక ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉంటారు, ఆ విందామని లాగుంటారు. నిజంగా కలియుగాంతం జరుగుతుందంటే ఒకప్పుడు మనం చూసాము, బంగారం కూడా మింగేశారట. కలియుగాంతం జరగబోతుంది, మనం చచ్చిపోబోతున్నాం రేపే అని చెప్పేసి బంగారం కూడా సంపాదించుకున్న బంగారం మింగేయడము, డబ్బులు కూడా మడిచేసి నమలేసి మింగేయడము, ఇలాంటివన్నీ తిక్క తిక్క పనులన్నీ చేశారు. కలియుగాంతం అంటే ఎలా రాబోతుంది అసలు? అది ఒకేసారి వస్తుందా లేకపోతే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఇలా? ఎందుకంటే ఎన్నో విపత్తులు ఎదురు చూ అంటే చూస్తూనే ఉన్నాం విపత్తులని మనము, చాలా జరుగుతున్నాయి. మన విమానం కూడా బ్లాస్టింగ్ అయ్యి వందల సంఖ్యలో చనిపోయారు. మరి అది కలియుగ అంతం అంటారా లేకపోతే ఒకేసారి కలియుగాంతం జరుగుతుందా? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురుగారు,
జై శివనారాయణ.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చక్కగా ఉన్నా. ఇంతసేపు నేను చెప్పాను, నేను మాట్లాడింది మీరు వినే ఉంటారు. ఎందుకంటే మరి జూలై ఆరో తారీఖునే కలియుగాంతం అనేటివి వార్తలు అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయినాయి గురువు గారు. కానీ మరి తర్వాత మరి మనుషులు ఎందుకు బతుకున్నారా అనేది కూడా ఇప్పుడు జనాల్లో చాలా ఇది, ఇవి కూడా వీడియోలుగా మళ్ళీ ట్రోల్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా
అంటే అసలు మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామని నాకు డౌట్ ఇప్పుడు.
అంటే కలియుగాంతం అయిపోయిందా అనుకుంటున్నారు.
ఆ మనం ఇప్పుడు ఏ లోకంలో ఉన్నామని డౌట్.
అంటే ఈ కలియుగాంతం నిజంగా జూలై మాసంలో జరగబోతుందా అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది గురువు గారు.
కొంతమందికి ఆ మనము జీవన ఆధారం అంటే మనం జీవించడానికి తింటూ ఉంటాం, అంటే ఆహారం తింటూ ఉంటాం.
అవును.
దీంట్లో కొంతమంది ఏం చేస్తారంటే నాన్ వెజ్ పడదు, ఆ వెజ్ పడదు, వెజ్ వానికి సరిపోదు, నాన్ వెజ్ భుజిస్తారు.
అవును. అవును.
కోళ్ళని, మేకల్ని, పందుల్ని, కుక్కల్ని ఇలా ఏది దొరికితే వాళ్ళు తినే ఉంటుంది. ఆ తిన్న తర్వాత పనుకుంటారు.
హ్మ్.
పనుకున్నప్పుడు ఏంటంటే లోపల తిరుగుతూ ఉంటుంది, అరగదు.
అవును.
అది అవి పెద్ద ఎక్కువగా ఇది ఉంటుంది కదా సైజ్ సైజు, అవి ఏంటంటే అరగదనమాట.
అవును.
అరకపోవడం వల్ల ఏమైందంటే నిద్ర పట్టదు వీళ్ళకి, ఆందోళన వచ్చి ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది, ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది వారికి.
అవును.
ఏదో పబ్లిసిటీ అవ్వాలి, ఏదో డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే ఏదో రకమైన కాంట్రవర్సీ చేయాలి, ఇలా సంథింగ్ చాలామంది ఉంటారు ఇలాగా.
హ్మ్.
కొంతమందికి కళలు వస్తాయి, ఆ కళలే బయటికి వెల్లడించేటువంటి విధానం ఉంటుంది.
అవును.
అలా చేసేటువంటి క్రియలే ఇవన్నీ.
ఓకే.
అంటే పని బాట లేకుండా గోళ్ళు తూర్పుకుంటూ పిల్లికి జుట్టు పీక్కుంటూ ఉంటుంటారు కదా, అలా చెప్తున్నా.
హ్మ్.
అది ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏదో ఒకటి సృష్టించుకోవాలి, ఏదో ఒకటి బయటికి రావాలి. వీళ్ళకి ఏంటంటే విద్యలేవి రావు, వీళ్ళు ఏది చదవరు, బద్ధకం, వీళ్ళు ఏది నేర్చుకోరు, ఏదో ఒకటి రావాలి.
హ్మ్.
ఏ వీళ్ళు అన్ని యుగాల్లో పుట్టి అన్ని యుగాల్లో యుద్ధాలు చేసి అర్జునుడితో పాటు మరణించిన వాళ్ళు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అదే కృష్ణుడితో పాటు ఏమన్నా బాణం వేయించుకున్న వాళ్ళ బొట్టిన వీళ్ళకి కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అవునేమో, వాళ్ళే వచ్చి కల్లో చెప్పారేమో, ఒకవేళ నిజం అయిందేమో.
హ్మ్.
ఇప్పుడు మనం ఇక ఎక్కడున్నామో నాకు డౌట్. ఇప్పుడు
హ్మ్. అంటే బ్రహ్మంగారు కూడా రాశారు కదా! కాలజ్ఞానం రాశారు.
బ్రహ్మం గారు కూడా మానవుడే అండి, మానవ జన్మలోనే వచ్చారు ఆయన కూడా.
హ్మ్.
ఇప్పుడు కాదు కాదు ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్తానండి.
కానీ ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి కదా! తను చెప్పినయి కూడా.
బ్రహ్మం గారు అన్నారు కదా, బ్రహ్మ శ్రీ విరాట్పులతో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏదైతే ఉన్నారో ఆయనకి లోకగా అతనికి ఏంటంటే ఈ జ్ఞానదంతం అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
జ్ఞానరంధ్రం అనేది ఆయనకి ఎక్కువ ఉంది.
హ్మ్.
ఆయన అనుభవసారం ప్రకారంగా రానున్నటువంటి తరంలో ఇలా ఉండొచ్చు అని మాత్రమే రాశారు. నేను చెప్తే జరగాలి ఇదే శాసనం అని కాదు, ఇలా జరగొచ్చు అని రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగానే జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇవాళ పుట్టిన పిల్లవాడికి రేపటి రోజు రెండో రోజుని మనమేం చెప్పొచ్చు, ఒక సంవత్సరం తర్వాత ఆ సంవత్సరం పిల్లవాడని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అలానే ఆయన ఆయన జరిగిన అనుభవాల్ని ఒక బుక్ రాశారు, అది మనకు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఏదో కలియుగాంతము, కలియుగం జరుగుతుంది మీరు జాగ్రత్త పడండి అని కాదు. ఆయన యొక్క నాలెడ్జ్ అది, మీరు వినండి వినకపోండి.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు కొన్ని కొన్ని చెప్పారు, వేప చెట్టుకి పాలు కారుతాయి అని. ఆ పాలతో మనం ఏం చేసుకున్నామా?
ఆ! హ్మ్.
ఏం చేసుకోలే కదా. కాకపోతే అక్కడ చెప్పాడు, జరిగింది అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎనభై స్పీడ్లో మనం వెళ్తాం కారులో, ట్రాఫిక్ ఉంటే వర్షం పడకపోతే కరెక్ట్గా మనం వన్ అవర్లో వెళ్తాం. అదే వెహికల్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్తాం. కామన్గా కదా ఇది.
హ్మ్.
వాళ్ళు ఇంకా వెళ్ళలే, మనం చెప్తాం, చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
క్లియర్? అలానే ఒక పది మందికి భోజనం వండాలి, ఎన్ని బియ్యం పోయాలి, వంట వాడైతే బాగా చెప్తాడు. అలానే బ్రహ్మంగారు చెప్పారు, అనుభవశాలి.
హ్మ్. అంటే ఇప్పుడు కలియుగం అనేది నిజమా? కాదా?
కలియుగం, ఇది కలియుగంలో ఉన్నాం మనం.
అవును.
ఇది ఈ యుగం పేరు కలియుగం.
అవును.
ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఏడు ఎలా అయితే పిలుచుకుంటున్నామో ఈ యొక్క యుగం, ఈ యుగం పేరు కలియుగం.
హ్మ్. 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 హ్మ్.
త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇలాగా యుగాలు ఉంటాయి.
కలియుగం. హ్మ్.
ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ధర్మం పాలిస్తుంది.
హ్మ్.
ఒక యుగంలో ధర్మం నాలుగు కాళ్ళ మీద ఉండేది, తర్వాత మూడు, తర్వాత అసలు లేదు, ఒక కాలు మీద ఉంది ఇప్పుడు మనం కలియుగంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా ఒక్కొక్క యుగంలో ఒక్కోలా ఉంటుంది.
హ్మ్.
ఒక సినిమాకి వెళ్తే ఒక స్టోరీ ఉంటుంది, ఇంకొక సినిమాకి వెళ్తే ఇంకో స్టోరీ ఉంటుంది.
హ్మ్.
ఒకరిని చూసిన ఒకరిని ఇంకొకరు ఒకలా ఉంటారు. ఒక ఫ్యామిలీ ఒకలా ఉంటుంది, ఇంకొకటి ఒకలా ఉంటుంది.
అంటే ఇప్పుడు అన్నీ ఆహ్, మామూలుగా అందరూ వింటున్నంత వరకు వీడియోలు వైరల్ అవుతున్నాయి పక్కన పెడితే, బ్రహ్మ బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన ప్రకారం కూడా చాలా వరకు కలియుగంలో అంతం అనేది ఉందా? లేదంటారా?
<laughs> కలియుగ అందం అంటే ఒక్కొక్క యుగానికి కొన్ని యుగ కొన్ని వేల లక్షల సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్.
ఒక యుగం అయిపోవాలంటే కొన్ని వేల లక్షల సంవత్సరాలు సమయం ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇంకా కూడా రెండు వేలలోనే ఉన్నాం.
హ్మ్.
అంటే పావు గింజంత కూడా అయిపోలేదు, ఆవ గింజంత కూడా, చిన్న ఆవాలంత గింజ కూడా అయిపోలేదు కలియుగం.
హ్మ్. హ్మ్.
మన ముందు తరాలు ఎన్నో పోయి ఉంటాయి, మన వెనక తరాలు ఎన్నో పోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకి రజాకలు పాలించిన, అప్పుడు చక్రవర్తులు పాలించిన ఆ సైతం కూడా మనకి మన కలియుగంలోనే జరిగింది.
హ్మ్.
దాని తర్వాత మానవులు పాలిస్తున్నారు, దీని తర్వాత ఏలియన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా కలియుగంలోనే జరుగుతాయి.
హ్మ్.
ఇదంతే మనం చూడటానికి మనము ఇంకొక, నాకు తెలిసి ఒక ఇంకొక పది జన్మలు పదిహేను జన్మలు ఎత్తుతాం కలియుగంలోని. మళ్ళీ ఇప్పటికి ఎన్నో ఎత్తుంటాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కూడా ఇంకో పది జన్మలు ఎత్తినా కూడా కలియుగం ఇలానే ఉంటుంది.
హ్మ్.
అది అంతమేం అవ్వదు. యుగం మారుతుంది.
హ్మ్.
మనకి సంవత్సరం మారుతుందా, అలానే యుగం మారిపోద్ది.
హ్మ్.
ఆ యుగం మారినప్పుడు వాతావరణంలో మార్పులు వస్తాయి, మనుషులు మారుతారు, చైతన్యం మారుతుంది, విధానం మారుతుంది, అంతే.
అంటే ఆ మార్పే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న విపత్తులకు కారణమంటారా?
మనకి విపత్తులు అనేది ఎప్పుడూ ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు కృష్ణుని కాలం ఉన్నప్పుడు, రాముల వారి కాలం ఉన్నప్పుడు యుద్ధాలు జరగలేదా?
హ్మ్.
ఎవరు మరణించలేదా? ఒక మనిషి మరణిస్తూ ఉంటేనే కదా మరొక కొత్త జన్మ వచ్చేది.
అంటే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. దుర్ అంటే దుర్ఘటనలని కూడా అనుకోవచ్చు. ఈ హత్యలు గాని, అత్యాచారాలు గాని, ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం గాని, ఎవరికి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడము, ఇలా అమ్మాయిలు అబ్బాయిలను చంపేయడము, ఇయన్నీ జరుగుతూ ఉన్నాయి గదా కొత్తగా. ఎందుకంటే మన సాంస్కృతి, సనాతన ధర్మం ఇయన్నీ ఎప్పుడో మర్చిపోతున్నారు. అంటే అది కలియుగంలో ఒక భాగమే అనుకోవచ్చా?
కలియుగంలో ఒంటి పాదం మీద నడుస్తుంది ధర్మం.
హ్మ్.
తర్వాత రోజుల్లో ఇంకా మనం చూస్తే కనుక ఒకరినొకరు పీక్కు తినేటువంటి కాలం కూడా వస్తుంది.
హ్మ్.
ఆహారం దొరక్క కొంతమంది ఏ మనం వాళ్ళని ఏమన్నా కూడా అర్థం కాదు, లంచగొండితనంతో ఎక్కువ ఏర్పడేసి అన్నీ నేనే బాగుండాలి, నా తరం బాగుండాలి, నా కింద తరమే బాగుండాలి, మా పిల్లలే బాగుండాలి అనేటువంటి వాళ్ళు ఆస్తిని, అంతస్తుల్ని, రాష్ట్రాన్ని, రాజ్యాలను అన్నీ లాగేసి వారొక్కరే బాగుండేలా పెంచుకొని ప్రజలు ఆహార నిమిత్తంగా ఒకప్పుడు మట్టి తిని బతికేవారు, బంకమట్టిలో నీళ్లు పోసుకుని తిని బతికేవారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
ఆ తర్వాత అది కూడా దొరకదు. ఆ దొరకపోవడంలో మనిషిని మనిషే పీకు తినేటువంటి రోజులు కూడా రావచ్చు.
మనిషి మారాలి, మనిషి జీవనాధారం మానాలి, ప్రజలందరూ మన వాళ్ళు, అందరికి మంచి చేయాలి, అందులో నేను ఉండాలి అనుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతేగాని ఈ ఒంటికాల మీద ఉండేటువంటి ధర్మం ఎలా ఉంటుందంటే ఇదే విధంగా ఉంటుంది.
అంటే ఈ కలియుగాంతం జరగబోతుంది జూలైలో అనే ఈ వార్తలు, ఈ వీడియోలు, ఈ సోషల్ మీడియాలో ఇంత చక్కర్లు కొట్టడం ఇదంతా కూడా అంటే జూలై మాసంలో ఏదన్నా విపత్తును ఎదుర్కోబోతున్నామంటారా?
అదే చెప్పా కదా మీకు, పల్లెనమ్మ పిల్లిదర కొరిగిందని.
ఆ! అంతే. అంతే తప్ప ఏం లేదు.
జూలైలో ఏంటండి, పది సంవత్సరాల తర్వాత జూలైలో కూడా ఇలానే ఉంటాం.
ఆ!
అవన్నీ విపత్తులు జరుగుతూ ఉంటాయి.
అంతే.
వాడి దరిద్రం బాగాలేకపోతున్నాం, వాడి టైం బాగాలేకపోతున్నాం, వాడి స్టార్ బాగాలేకపోతున్నాం, వాడి నక్షత్రం బాగాలేకపోతున్నాం, వాడి దశ అంత దశలు బాగాలేకపోతున్నాం, అట్లా జరుగుతాయి అంతే.
ఆ! అంటే కలియుగాంతం అంటే మొత్తానికి మొత్తం ప్రపంచమంతా ఒకేసారి న్యా- కనుమరుగైపోతుందంటారా? లేకపోతే ఎట్లా అంటారు? అసలు ఈ కలియుగాంతం, కలియుగాంతం, కలియుగాంతం అంటనే ఉన్నారు కానీ ఈ కలియుగాంతంలో అంతం కాబోతుంది మొత్తం అంటున్నారు. ఏంటి అసలు ఇది?
కలియుగాంతం అంటే నేను దానికి ఒక ముందు కలియుగం అంటే మీనింగ్ ఏంటి అంటే దాని తాత్పర్యం.
హ్మ్. హ్మ్.
కలియుగం అంటే చెడు మంచి కలగలిపి ఉన్నది అని అర్థం.
ఓకే.
చెడు మంచి కలగలిపి ఉన్నది, రెండు కలగలిపి ఒకే త్రాసుగా ఉన్నది అని అర్థం.
రెండు ఉన్నాయి. చెడు ఉంది, మంచి ఉంది. రెండు. ఓకే.
మరొకటి అంతం అంటే శుభం అని.
హ్మ్.
శుభం అనే దానికి అంతం అంటారు. అంతం అంటే చచ్చిపోమని కాదు, శుభం అని.
ఓకే. హ్మ్.
కలియుగం రెండు కలగలిపి ఉన్నది అనగానే ఆ శుభం భూయో శుభం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మంచిగా బ్రతకండి ఉన్నంత వరకు అని.
హ్మ్.
అంటే అందుకే అంటారు లోక కళ్యాణార్థం కోసం ఏదైతే చేస్తామో అది జీవితకాలం ఉంటుంది, స్టాచ్యూలా ఉంటుంది. అందుకని మంచి చేయాలి అనేది.
ఓకే.
ఇకపోతే కలియుగ అంతం అని మన తెలుగు భాషలో చేసుకుంటే అంత నాశనం అయిపోతుంది, ప్రపంచం అంతా కూలిపోతుంది, అది కాదు.
అదే నమ్ముతున్నారు మరి జనాలు. హ్మ్.
కలియుగాంతం అంటే దాని తాత్పర్యం ఏంటంటే చెడు మంచి కలగలిపి ఉన్నది, శుభస్తు శుభం బియా, మీ కరకాలం జీవించండి అని దీవెన దేవుడు స్వయంగా మానవులకి ఇచ్చినటువంటి యుగం కలియుగం.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఆ ఒక కలియుగం అనేది దానికి పేరు ఒకటి.
హ్మ్.
రెండోది మన భాషలో వచ్చేటప్పటికి, మన మాతృభాషల్లో వచ్చేటప్పటికి యుగ అంతం అంతం అంటే పోతారేమో మొత్తం అనుకుంటారు, అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
మనకి తరాలు ముందు తరాల వాళ్ళు ఎలా అయితే వాళ్ళ కాలక్రమేణా కాలం చేస్తారో అదే విధమైనటువంటి విధానాలు ఉంటాయి. కాకపోతే మార్పులు చేర్పులుగా ఉంటాయి. అంటే ఒకేసారి ఫ్లైట్ యాక్సిడెంట్లు అవ్వటం, ట్రైన్స్ ఇలా అవ్వటం, ఇలాంటివి అనేది అవుతూ ఉంటాయి, కామన్గా ఉంటుంది.
ఓకే. అలాంటి
ఏ ఒక యుగంలో అయినా తప్పదు అది. మానవుడు పుట్టాడు అంటే ఏదో ఒక విధంగా మళ్ళీ వెళ్ళాలి దేవుని దగ్గరికి. ఆ వెళ్ళేటువంటి తరుణంలో ఎన్నో రకాల విపత్తులు ఉంటాయి, దాంట్లో మనం బ్రతుకుతున్నాం అంతే. ఇవన్నీ కూడా గేమ్స్ అనమాట. చెస్ ఉన్నది కదా, ఈ చెస్ బోర్డ్ లాంటిదే కలియుగం.
హ్మ్. అంతే.
అటు ఇటు ఇటు అటు వెళ్తూ ఉంటాయి. ఒకప్పుడు రాజ్యాలు ఉండేవి, రాజులు ఉండేవారు, వాటి తరం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కాకతీయులు, ఆ తరం అయిపోయింది. రజాకర్లు తరం అయిపోయింది. ఇప్పుడు మానవులు, పార్టీలని, ఇప్పుడు మానవులు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి వేరే తరం మారుతూ ఉంటుంది. ఇప్పుడు జనరేషన్ మారుతూ ఉంటుంది, నడవడిక మారుతూ ఉంటుంది, భాషా విధానం, స్టైల్స్ అన్నీ మారుతూ ఉంటాయి.
అంతే. హ్మ్.
తరం మారేటప్పటికి కొత్త కొత్త ఫేసులు రావాలి.
హ్మ్.
ఒకటే చూస్తే బోరేస్తూ ఉంటుంది.
ఎందుకంటే కొంతమంది స్వామీజీలు, కొంతమంది పూజారులు, కొంతమంది ఆహ్, ఇలా చెప్పే వాళ్ళు ఉన్నారు కదా! వీళ్ళంతా కూడా కలియుగాంతం ఈ జూలైలో జరగబోతుంది, కలియుగాంతం జూలై ఆగా జరగబోతోంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఏం చేశారు? వాళ్ళు కాపాడారు ఏమన్నా?
ఇవి ఎక్కువగా కూడా ప్రచారం అవుతూ ప్రజలు కొంతమంది భయపడుతూ ఉన్నారు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా భయపడతారు. ఇంత డబ్బు సంపాదించుకున్నాం ఈ ఒక నెలలోనే అయిపోతామా ఏంటి అనే భయాలు కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను అడుగుతున్నాను. అంటే వీళ్ళు చెప్పిన మాటలు మరి ఎలా తీసుకోవచ్చు?
అంటే ఏం చెప్పా కదా మొదట్లోనూ, ఎక్కువ తిన్నా కూడా అరగపోవటం వల్ల కలలు రావటం, ఏదో ఊహలు అనుకోవటం లాంటివి ఎక్కువ అవుతుంటాయి. మన మైండ్ సెట్ పనిచేయాలంటే చురుగ్గా పనిచేసుకోవాలి, అంతేగాని ఏదో ఊహించుకోకూడదు.
హ్మ్.
ఊహించుకునే ఇలానే ఉంటాయి, ఎదుటి వ్యక్తుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అనమాట.
హ్మ్.
మరి ఏది అవ్వలేదుగా, అయిపోవాలి కదా మరి.
హ్మ్.
లేకపోతే వీళ్ళు వచ్చేసి అందరినీ ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొని పొడి చేస్తారా కేజీఎఫ్ లాగా ఏమన్నా?
హ్మ్.
లేదు కదా, అట్లా ఏమి ఉండదు.
<chuckles> ఆ!
కలియుగాంతం అంటే కలిపురుషుడు వస్తాడు, అందరినీ తెల్లగుర్రం మీద వచ్చేసి నల్లని ఒక తర్వాలు ఉంటుంది, అందరినీ నరికేసుకుంటూ పోతాడు. అవన్నీ ఏమి ఉండదండి.
ఆ!
కలియుగాంతంలో ఒకటైతే చెప్పినటువంటి భగవద్గీతలో ఉన్నది ఏంటంటే, కలియుగాంతంలో మళ్ళీ నేను రావచ్చు, విష్ణు స్వరూపంగా పదకొండో అవతారంగా వస్తాను నేను అని చెప్పేటువంటి విధానం అయితే భగవద్గీతలో మనకు కనిపిస్తూ ఉంది. ఆ కనిపించినప్పుడు వీళ్ళు ఏంటంటే ఇప్పుడే వచ్చింది, జూలై మాసంలోనే వచ్చింది, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే వచ్చింది, ఇరవై ఐదులోనే వచ్చింది, ఇరవై ఏడులోనే వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు సృష్టిస్తున్నారు వీళ్ళు. అంతమించి ఆ వీడియోస్ హైక్ అవ్వటానికో, అక్కడ డబ్బు సంపాదించడానికో, మాధ్యాలుగా మాధ్యాలు వాళ్ళు ఇచ్చే హైక్ చేసుకోవడానికో, అక్కడ గురువులు అంటున్నారు వాళ్ళు హైక్ అవ్వటానికో తప్పితే వేరే విధంగా లేదు. మరొకటి ఏంటంటే ఇలాంటి కాంట్రవర్సీస్ కలియుగ అంతమే కాదు, చాలా రకాల కాంట్రవర్సీ వస్తున్నాయి. కాంట్రవర్సీ మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఇది ఎంతవరకు వాస్తవం ఉందో కూడా చూసుకోవాలి ఒకటి. రెండోది, మొన్న ఈ మధ్య ఒకటి విన్నాను, కొన్ని రాష్ట్రాల్లో ఏం జరుగుతుందంటే రవి భగవానుడు ఈ రాశిలోకి వచ్చాడు, శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు, దీనివలన మొదటి సంతానం చనిపోతారు, మొదటి సంతానం చనిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మొదటి మొదటి మగపిల్లవాడు ఉంటే కనుక, ఇంట్లో మగపిల్లవాడు ఉంటే వాళ్ళకి ఏదో చేయమని చెప్పి సంథింగ్ ఏదో కొన్ని దానాలు చేయమని,
ఇక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాలలో కూడా నమ్ముతూ ఉంటారు అలాంటివన్నీ.
ఆ
మా మొదటి మొదటగా తొ తొలిసారి తొలి కానుపు కొడుకైతే కొడుకుకు ఈ ఏంటి టవల్స్ కప్పండి అంటే త- కండువాలు కప్పండి, వాళ్ళకి కుడకలు పెట్టండి, ఇలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళకి కట్నం పెట్టండి, వాళ్ళ కాళ్ళు కడగండి, కూతుర్లకేమో గాజులు పెట్టించండి, ఇలాంటివన్నీ కూడా నమ్ముతూ ఉన్నారు నిజంగా.
ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే వారు వారు బిజినెస్ చేసుకోవడానికి ఒకటి.
ఆ!
రెండోది ఏంటంటే ఏమి తోచినప్ప ఏమి తోయినమ్మంట అన్ని రకాల అందాలు వేసుకున్నాడు.
ఆ!
ఇప్పుడు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి మొహం నిండా పూసుకుంటే దెయ్యంలో అయిపోతారు.
అవును.
ఏది ఉండాలో అదే ఉండాలి కదా. ఏంటంటే ఏదో రకమైన కాంట్రవర్సీ చేస్తారు. ఈ మన జనాలు ఏంటంటే కొంత ఏంటంటే అన్నీ వింటారు వింటారు ఏంటంటే వీళ్ళేంటంటే నమ్మకం కదా, నమ్మకంగా ఉంటారు కాబట్టి అరే పెద్ద ఆయన చెప్పారు కదా, సరే పోనీ చేస్తే ఏమవుతుంది అని చెప్పి చేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్.
అదే అలవాటుగా అయిపోతుంది అనమాట.
హ్మ్.
మనము మనకి తెలుసు ఏంటనేది, మన ఆత్మ అనేది, మన ఆత్మ సంతృప్తి అనేది, మన మనసు మన మైండ్ ఏదైతే ఉంటుందో అది తెలుసు ప్రతి ఒక్కరికండి. భూమి మీద జీవించే వారికి, భూమి మీద బతికిన వారికి, భూమి మీద పుట్టిన వారికి ప్రతి ఒక్కరికి తెలుసు నేను ఏంటి, నేనేం చేయాలి.
హ్మ్.
ఎస్.
అనేది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తల్లిదండ్రునో గురువునో సందర్శిస్తే సరిపోతుంది, వాళ్ళని సంప్రదింపాలి. అంతేగాని ఎవరో చెప్పారు అమ్మో నిజంగా పోతుందా, మనకి హార్ట్ అటాక్ ఉందనుకోండి హాస్పిటల్లోకి వెళ్ళే పని లేకుండా ఇక్కడే పోతారు.
అలా కూడా ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎందుకండి ఎందుకు లేరు? స్కైలాబ్ అని చెప్పేసి అని ఒక ఉపగ్రహం ఉండేది.
ఎస్. అవును.
ఆ స్కైలాబ్ పైకి వెళ్ళిన తర్వాత లేదు అది ఫెయిల్ అయిపోయింది, మొత్తం జనవాళి మీద పడిపోద్దంట అనగానే ఆ పేదవాళ్ళు కూడా అప్పులు తీసుకొచ్చుకొని పిండి వంటలు కొనుక్కొని తిన్నారు.
అవును. అవును. వండుకొని తినడము, వాళ్ళు నిజంగా అవును.
అది ఎక్కడో సముద్రంలో పడిపోయిన తర్వాత అప్పులో వచ్చి తలుపు కొడుతుంటే
పండగలు చేసుకోవడము, ఇవన్నీ చేశారు నిజంగానే.
అప్పులో వచ్చి తలుపులు
స్కైలాబ్ వస్తుంది, పడిపోతుంది, ఇంకా అంతా మనం బతకము, చచ్చిపోతామని ఎక్కడెక్కడో ఉన్న కొట్టుకొని కొట్టుకొని తిట్టుకొని విడిపోయిన వాళ్ళు కూడా అప్పుడు వచ్చేసి కలుసుకొని ఒకరినొకరు కౌలించుకొని ప్రేమలు పంచుకొని ఒక దగ్గర వండుకొని తినడాలు, మనం చచ్చిపోతామంట, ఇదంట అదంట.
ఒప్పందాలు కూడా అయిపోయినాయండి. చాలా మంది ఆస్తులు కూడా రాసిచ్చారు. <laughs>
అలాగే ఇదిలో బంగారం కూడా మింగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
<laughs>
అయ్యో నా బంగారం ఎటుపోద్ది అని చెప్పేసి అలా అవన్నీ కూడా జరిగినాయి వాస్తవం.
మళ్ళీ ఎవరు తీసుకెళ్తారని. తర్వాత ఏమైందంటే మరుసటి రోజున అప్పు ఇచ్చిన వాళ్ళు తలుపులు కొడుతున్నారు. యముడేమో అనుకున్నారు అందరూ, నేను పైలోకంలో ఉన్నాను, యముడికి తను తలుపు కొట్టేస్తున్నాడు అని పూజ అనుకున్నారు. అప్పు తీర్చలేక సచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, ఖచ్చితంగా.
<laughs> అందుకని ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అని కలియుగ అంతం అవుతుంది అని చెప్పి ఆస్తులు రాసిచ్చేసి, లేకపోతే పిల్లలకి బాధ్యతలు అప్పగించేసి ఏదో కాశీకి వెళ్ళిపోయానరా బాబు అని చెప్పేసి అనుకునే అవసరం అయితే ఏం లేదు. కలియుగాంతం మనం చూడలేమండి, మన తర్వాత పది తరాలు కూడా చూడలేరు.
Thank you
విపత్తులు ఉంటాయి, విపత్తులు జరుగుతూ ఉంటాయి. కలియుగాంతం అనేది ఏం లేదు. కలి అంటే రెండు కలగలిపినటువంటి విధానం.
Thank you. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురువు గారు. Thank you so much. ఎందుకంటే నాకు చాలా చక్కగా అర్థమైంది మీరు చెప్పిన ఒకే ఒక మాటలో. కలియుగం అంటే మంచి చెడు రెండు కలగలిపిందే కలియుగం. అంతం అంటే శుభం. అంటే ఒక త్రాసు మీద మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండు సమానంగా ఉన్నాయి. ఇక్కడ మంచి చేయాలనుకుంటున్నారా, చెడు చేయాలనుకుంటున్నారా మీరే డిసైడ్ చేసుకోండి. మంచి చేసినా శుభం కలగాలి, చెడు చేస్తే అశుభం కలుగుద్ది అనేది ఒక సంకేతం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చెడుని ఎక్కువ ఆస్వాదించాము అని అంటే ఇలాంటి విపత్తులు తప్పై ఇంకా తప్పవు. ఎందుకంటే అలా ఉంటది కాబట్టి మన మైండ్ సెట్ని బట్టి ఏదైనా ఉంటది. మనం ఎంత మంచి చేస్తామో అంత శుభం కలుగుద్ది అని చెప్పేసి రెండింటికి దేవుడు మాత్రం శుభమే పలుకుతున్నాడు. కానీ చెడును దూరం పెట్టండి, మంచిని పెంచుకోండి అనే ఒక తక్కెడని ఇచ్చి మీకు రెండింటిని సమభాగాలుగా ఈ యుగంలో పెట్టాడు. కాబట్టి ఇదే కలియుగం అనేది కలియుగాంతం ఇప్పట్లో కాదు. కలియుగంతం అనేది ఇంకా చాలా సంవత్సరాలు ఉంది కాబట్టి ఇప్పట్లో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కలియుగాంతం అనేది కూడా ఒకేసారి రాదు. ఒక్కొక్కటిగా మనం చేసే పాపాలను లెక్కింపులో పెట్టుకొనే అక్కడ ఏం జరగాలో పాపాలు ఎక్కువైన చోట అక్కడే జరుగుద్ది అనేది ఇప్పుడు మనం కూడా కల్లారా చూస్తున్నాము. అదే జరగబోయేది. కాకపోతే ఏంటంటే మనుషులందరూ కూడా భయపడుతున్నారు కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పాపాలు చేసేవాళ్ళు భయపడండి, ఓకేనా? అన్ని మంచి చేసేవాళ్ళు మాత్రం ధైర్యంగా ఉండండి, ఎవరికి ఏమీ కాదు. ఇది మాత్రం అవాస్తవమైన దుష్ప్రచారం అని చెప్పుకోవాలి కలియుగాంతం అనేది. ఇది గుర్తుపెట్టుకోండి హిట్ టీవీ ప్రేక్షకులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.